శాసనమండలిలో నారా లోకేష్ బాబుకు భంగపాటు తప్పలేదు. ఒక విద్యాశాఖ మంత్రిగా తన శాఖపై తనకు పట్టు లేకపోవటం అది భంగపాటే అని చెప్పుకోవాలి. తల్లికి వందనం పథకంపై నారా లోకేష్ బాబు శాసనమండలిలో తటపటాయించాడు. తల్లికి వందనం పథకం ఎంతమందికి ఇచ్చారు, ఆ లెక్కలు చెప్పండి అని YCP సీనియర్ నేత బొత్స సత్యనారాయణ గారు అడిగిన ప్రశ్నకు నారా లోకేష్ బాబు గారు తటపటాయించడం జరిగింది. బొత్స సత్యనారాయణ గారు ఇంతకీ ఏం అడిగారు, నారా లోకేష్ బాబు గారు ఎందుకు తటపటాయించారు, ఒక్కసారి ఈ Video చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
రెండో విషయంకి వస్తామండి. వారు చెప్పిన దీంట్లోనూ ఈ ఎప్పుడు ఇచ్చి దగ్గర దగ్గర రెండు నెలలు అయింది. స్టా ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి టూ మంత్స్ అయింది టూ మంత్స్ అయింది. ఈ వాటికి ఉన్న రాష్ట్రంలో ఉన్న ఏదైతే మీరు ఏ- ఏ సంఖ్యకి ఇచ్చారో, ఏ సంఖ్య ఇచ్చారో, ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చి కాంబినేషన్తో మనం ఇస్తామన్నామో అది ఇప్పటికొచ్చి రాలేదనే విషయాన్ని చాలా మంది చెప్తున్నారు. వాళ్ళకి ఏమైనా ఈ రోజుకి కంప్లీట్ అయిందా, ఇంకా కేంద్ర ప్రభుత్వం డబ్బు ఇంకా పెండింగ్ ఉందా, ఉంటే ఆ నెంబర్ ఎంత ఉంది, అది దయచేసి ఆ నెంబర్ క్లారిటీ ఇస్తే అది బాగుండేది. ఇప్పుడు వచ్చి మీరు చెప్పిందాన్ని మొత్తం విన్నాను నేను. ఎక్కడా కూడా ఈ రోజుకి ఎంతమంది మే- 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 లబ్ధిదారులకు ఇచ్చారనేది ఎక్కడా కూడా నెంబర్ చెప్పలేదు మీ నోటితో. దాంతోపాటు కేంద్రం ఎంత గ్యాప్ ఉందనేది ఆ నెంబర్ కూడా చెప్పలేదు. దయచేసి ఆ ఇన్ఫర్మేషన్ చెప్పండి, లేకపోతే పంపించండి.
మంత్రి గారు ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష అధ్యక్ష తల్లికి వందనం జియో ఇరవై ఆరు అధ్యక్ష, పన్నెండు ఆరు రెండు వందల ఇరవై ఐదులో పేజ్ నెంబర్ ఫోర్ అధ్యక్ష హౌస్లో సబ్మిట్ చేస్తున్నా. దాంట్లో చాలా స్పష్టంగా any one among the household members employed in any central state government service P S U or getting government pension post retirement are not eligible. Sanitation workers are exempted in totality అధ్యక్ష. నేను కొంచెం మిస్రీడ్ చేశాను, my apologies అధ్యక్ష. Sanitary sanitation workers are exempted and all employees getting less than ten thousand salary per month in rural areas and less than twelve thousand month in urban areas are exempted. Sanitation workers కి హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్షన్ ఇచ్చారు అధ్యక్ష. జియో మీకు ఇప్పుడే కాపీ.
మరి ఇంకా అటువంటిప్పుడు దానికి పన్నెండు వేలు పదివేలు అనే
అదర్ అదర్ ఎంప్లాయీస్ అధ్యక్ష, అదర్ ఎంప్లాయీస్ అదర్ ఎంప్లాయీస్ అధ్యక్ష.
అదరం
ఇది ఇప్పుడు నేను హౌస్కి ఇస్తాను అధ్యక్ష.
నాకు కూడా పంపించు. నాకు నాకు
అదేవిధంగా అధ్యక్ష, గౌరవ ఎల్ఓపి గారు అడిగారు అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వ ఎగ్జాక్ట్ నంబర్స్ నా దగ్గర లేదు అధ్యక్ష. దాని గురించి నేను కనుక్కొని ఎల్ఓపి గారు పంపిస్తాను.
తర్వాత పంపించు తర్వాత.
బట్
చూసారుగా, మీరు ఎంత ఇచ్చారు అని బొత్స సత్యనారాయణ గారు అనలేదు, ఎంతమందికి ఇచ్చారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో తల్లికి వందనం పథకం లబ్ధిదారులకు ఎంతమందికి చేరింది, ఎంతమంది లబ్ధిదారులు ఈ తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందారు, ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో ఆ లెక్కలు చెప్పండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కేంద్రం ఎంత ఇచ్చింది, రాష్ట్రం ఎంత ఇచ్చింది, ఎంతమందికి పెండింగ్ ఉంది, ఆ సంఖ్య అడిగారు ఆయన బొత్స సత్యనారాయణ గారు. ఎందుకంటే ఇంకా కూడా తల్లికి వందనం పథకం మాకు రాలేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను గత వీడియోల్లో కూడా చాలాసార్లు చెప్పాను, ఇంకా ఇంటర్మీడియట్ పిల్లలకి చాలామందికి కూడా తల్లికి వందనం పథకం రాలేదు. సెంట్రల్ స్కూల్లో చదివే విద్యార్థులకు తల్లికి వందనం పథకం రాలేదు. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పిల్లలకు కూడా ఈ తల్లికి వందనం పథకం రాలేదు. అందుకే బొత్స సత్యనారాయణ గారు ఎంతమంది లబ్ధిదారులకు తల్లికి వందనం పథకం చేరింది ఆ సంఖ్య చెప్పండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపే ఇచ్చాయి కదా, కేంద్రం ఎంత ఇచ్చింది రాష్ట్రం ఎంత ఇచ్చింది ఆ లెక్కలు చెప్పాలి అని అడిగారు. దానికి నారా లోకేష్ బాబు గారు కేంద్రం ఎంత ఇచ్చింది ఆ లెక్కలు నా దగ్గర లేవు అంటూ శానిటరీ వాళ్ళకి మేము ఎగ్జామ్షన్ ఇచ్చాము, కాంట్రాక్ట్ కార్మికులకు మేము ఎగ్జామ్షన్ ఇచ్చాము అని ఆయన చెప్పుకొస్తున్నారు. కానీ బొత్స సత్యనారాయణ గారు అడిగిన తల్లికి వందనం పథకం ఎంతమంది లబ్ధిదారులకు చేరింది అనే విషయం నారా లోకేష్ బాబు క్లారిటీగా చెప్పలేదు. తల్లికి వందనం పథకంపై లెక్కలు తెలియకపోవటం ఇది నారా లోకేష్ బాబు గారికి శాసనమండలి సాక్షిగా అది భంగపాటే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక విద్యాశాఖ మంత్రిగా ఎంతమందికి మనం తల్లికి వందనం పథకం ఇచ్చామో కరెక్ట్గా తెలుసుంటుంది. విద్యాశాఖ మంత్రిగా ఫిగర్స్తో సహా వాళ్ళకి ఐడియా ఉంటుంది. కానీ ఆ ఫిగర్స్ చెప్పలేదు అంటే నిజంగా ఇది నారా లోకేష్ బాబుకి ఆంధ్ర రాష్ట్రంలో శాసనమండలి సాక్షిగా భంగపాటు ఆయనకి జరిగిందనే మనం చెప్పుకోవాలి, తలవంపులనే చెప్పుకోవాలి. ఒక విద్యాశాఖ మంత్రిగా ఆయన ఫెయిల్ అయ్యాడనే చెప్పుకోవాలి.